పేదవాళ్ళ కోసమే అదే సరే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టేయమంటాం మీకు ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు ఇది పాముల సార్ ఆయన పేరు మీద వచ్చింది ఇప్పుడు పార్కింగ్ పక్కనే మార్కెట్ ఇది తీసుకోండమ్మా మీరు సిఆర్డిఏ మీరు కలిసి ఏరియాలో ఉండండి సార్ ఇంను ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్ కొలాలండి ఓకే ది డిటైల్స్ ఏంట అనేది సో దిస్ ఇస్ బేసికల్లీ బెనిఫిషియల్ ఇన్ కన్‌స్ట్రక్షన్ సర్ బట్ మీరు అండర్ టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవర్ ద్వారానన్నా అటాచ్ చేస్ చేయాలి వాట్ ఇస్ ది అమౌంట్ ఎక్వైర్ 1.8 1.8 1.8 ఇల్లు కట్టే ఉంటాం అని అంటాను 30 మీకు అట్లా యాలో చేస్తాం అలా అడిపిస్తాం సరే కాను ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకోవాలి వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటాను గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితాలు మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు ఇదే మధ్య పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా వరకు మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నాం ప్రతిరోజు చదువుకుంటా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వైంది ముందు అది అంటారా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీన్ టెన్కి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీకు అవుతుంది మేమమ్మ కష్టపడుతుంది కదా నీ కోసమే కదా కూలి పని చదివిస్తా ఉంది కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువుకోండి బాగా మీకు వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి రావాలి గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీకు ఆలోచించేద్దాం సరేనా నేను చెప్పినాను కాదు లేకపోతున్నాను